హలో అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈ వీడియో ఏంటి అంటే, మనం అప్పుడప్పుడు ఇంట్లో శారీస్ కట్ చేసుకున్నా, లేదంటే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసినా, ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా మనం అన్ని క్లాత్స్ అన్నీ పడేయకుండా ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకైతే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు అది ఏం యూజ్ అనేది ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు ఉగాది సీజన్ కదా, ఉగాదికి ముందు పోచమ్మ తల్లికి బోనం అయితే సమర్పిస్తామన్నమాట. బోనమే కాకుండా పోచమ్మ తల్లికి చిలుకలంటే కూడా చాలా ఇష్టము. ఈ చిలుకలు అయితే ఎందుకు కడతారో చెప్తాను. ఇంట్లో పిల్లలు హ్యాపీగా హెల్దీగా ఉండడానికి ఈ చిలుకలు అయితే పోచమ్మ గుడి దగ్గర అయితే కడతారు. సో ఇప్పుడు ఆ చిలుకల్ని మా మమ్మీ అయితే ప్రిపేర్ చేస్తుంది. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. బయట డబ్బులు పెట్టి వేస్ట్ చేయడం ఎందుకు? ఇట్లా క్లాత్స్ ఉన్నప్పుడు అయితే ఇవి యూజ్ చేయని క్లాత్స్ మాత్రమే మనమైతే వాడాలి అన్నమాట. యూజ్ చేసినవి అయితే వాడకూడదు దేవుడికి కాబట్టి. ఇలా ఒక మంచి క్లాత్ కలర్ఫుల్ది తీసుకొని ఇట్లా బాక్స్ షేప్లో అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనము ఇట్లా అడ్డంలో అయితే ఫోల్డ్ చేసేయాలి. చిలుక షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసేసుకొని రిమైనింగ్ క్లాత్ అయితే కట్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకోండి. సేమ్ అలాగే ఇలానే రెండు అయితే కట్టాలన్నమాట. సింగిల్గా కట్టరు, రెండు జతగా అయితే కట్టాలి. ఇలా కట్ చేసుకొని పక్కకు పెట్టిన వాటిని మనం సూదితో అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే మిషన్ ఉంటే మిషన్ పైన కూడా కుట్టు వేసుకోవచ్చు అన్నమాట. మా ఇంట్లో మా మమ్మీ మిషన్ కుడుతుంది కాబట్టి మేమైతే మిషన్ పైన అయితే కుట్టు వేసేసుకున్నాము. ఏ విధంగా మనం షేప్ కట్ చేసామో సేమ్ అదే విధంగా మిషన్ తోటి స్టిచ్ చేసి ఎడ్జ్లోకి కొంచెం అయితే వదిలేయాలి. ఎందుకు అంటే చిలుక బొత్తలోకి మనము రిమైనింగ్ క్లాత్ మొత్తం అయితే ఫిల్ చేస్తామన్నమాట. సేమ్ పిల్లోలో ఎలా ఫిల్ చేస్తామో అలానే ఈ చిలుకలో కూడా ఫిల్ చేయాలి. సేమ్ మనము చిలుకలు బయట ఎలా ఉంటాయో wings, tail and nose remaining అన్నీ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఎంత మంచిగా చిలుకని డెకరేట్ చేస్తే అంత ఇష్టంగా దేవుడు అయితే తీసుకుంటారు అని చెప్పి అయితే విన్నాను నేను. నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ అయితే ఇలానే స్టిచ్ చేస్తూ ఉండే. చాలా మంది అయితే బయట కొనుక్కుంటారు. సో ఇంట్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కష్టపడితేనైతే మన ఇష్టపూర్వకంగా మనమైతే దేవునికి సమర్పించవచ్చు. సో మీకు తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి అయితే నేర్చుకోండి. అండ్ ఇది ఫర్దర్గా కూడా యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. అండ్ ఇలా స్టిచ్ చేసుకున్న వాటిని మనం రివర్స్లో అయితే తీసేసుకోవాలన్నమాట. రివర్స్ తీసుకొని స్టమక్లోకి రిమైనింగ్ క్లాత్స్ అన్నీ పుష్ చేసేయాలి మంచిగా లావుగా వచ్చేంత వరకు. అప్పుడే చిలుక షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా రివర్స్ తీసేసిన తర్వాత అన్ని క్లాత్స్ అయితే పెట్టేస్తుంది మా మదర్ అయితే, చూసేయండి. యాక్చువల్గా దీనికి ఒక స్టోరీ కూడా ఉంటుంది. మన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని చిలుకలు కడతారు అని చెప్పి మన పూర్వీకులు అలా ట్రెండ్ని అయితే ఫాలో అవుతూ ఉండేవారన్నమాట. సో మా ఇంట్లో మేమిద్దరం, మా తమ్ముడు నేను కాబట్టి మా మమ్మీ ఎవ్రీ ఇయర్ ఇట్లా రెండు చిలుకలను అయితే పెడుతుంది అన్నమాట.
సో కంప్లీట్గా మొత్తం స్టమక్లోకి పుష్ చేసిన తర్వాత ఎడ్జ్కి కూడా మనము స్టిచ్ చేసేసుకోవాలి. సో చూడండి, చిలుక షేప్ అయితే వచ్చేసింది కదా. నెక్స్ట్ దీనికి వింగ్స్ ప్లస్ టైల్స్ ఇవన్నీ పెట్టాలన్నా కదా, తోకలు ప్లస్ రెక్కలు అన్నీ అయితే అప్లై చేసేయాలి దీనికి. దానికోసం మనము కలర్ కాంబినేషన్ మన ఇష్టం ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక డబ్బా షేప్లో ఒక ఫైవ్ క్లాత్ని అయితే ఫైవ్ షేప్స్ అయితే కట్ చేసింది అన్నమాట. కట్ చేసి ఇట్లా వింగ్స్ లాగా మిడిల్లోకి సూదితోటైతే కుట్టేసుకోవాలి. కొంచెం రెప్పల్లాగా ఎగురుతున్న ఫీల్ లాగా అనిపించే లెక్క అయితే చేసుకోవాలి.
అండ్
దీంట్లో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. మనం ఎంత మంచిగా డెకరేషన్ చేసుకుంటే అంత మంచిగా అయితే కనిపిస్తుంది చిలుక అయితే. ఇలా మేము ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ తోటి అయితే తీసుకున్నాము. ఇక్కడైతే వింగ్స్ కుడుతుంది కదా, నెక్స్ట్ టైల్ కూడా కుట్టేసింది చూడండి. కొంచెం ఇట్లా ఫ్లవర్ లాగా చేసి మనము క్లాత్ని మొత్తం దగ్గరికి తీసుకొని ఇట్లా ఎడ్జ్కి అయితే కుట్టేసుకోవాలి. అండ్ నోస్కి అయితే గ్రీన్ కలర్ ఇచ్చేసాము. అండ్ ఐస్ కూడా అయితే స్టిక్ చేశాను. అది నాదే ఐడియా. ఒక క్లాత్ ఉంటే దానికి తీసుకొని ఐస్ లాగా అయితే పెట్టేశాను అన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ వీడియో అయితే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching this video. మనం అక్కడ తలిగేయాలి కాబట్టి పైన కొంచెం లావు థ్రెడ్ తోటి అయితే ఇలా కట్టేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.